బాపు ఏం చెప్తున్నావే?
ఆ, ఇప్పుడు వస్తున్నావు బిడ్డ?
ఆ ఇప్పుడే వచ్చిన.
ఆ,
నువ్వు ఏమనుకోనంటే నీకు ఒక ముచ్చట చెప్పి పోదామని వచ్చింది.
ఏంటి బిడ్డ చెప్పు. అయ్యో ఏముంది బిడ్డ?
మీ కోడలు నాకు ఫోన్ చేసి ఇంటికి రాయే, జర నీతో మాట్లాడేది ఉందనంటే పోయింది. నా బిడ్డ మీదకి పానం మస్తు గుంజుతుంది, మరి మా వాళ్ళతో ఒకసారి మాట్లాడి నన్ను మా వాళ్ళ ఇంటికి తీసుకోమని చెప్పి అని ఒకటే తిరగబతిల్లాడుతుంది బాపు.
ఏం చేయాలి బిడ్డ, కొడుకు చెప్తింటలేడు. పిల్లనేమో మమ్మీ మమ్మీ అని కలవరిస్తుంది. ఏదో ఇంట్లో ఆడి మనిషి లేదు కదా అని నేను వానికి లగ్గం చేస్తే అది నమ్మించి గొంతు కోసిపోయింది. కొడుకు చెప్తేనేమో వాడు ఓ అగ్గి మీద గుగ్గిలమవుతుండు. వాడిని ఎట్లా సంధానించాలో నాకు అర్థమైతలేదు బిడ్డ, ఏం చేద్దాము?
అయింది అయిపోయింది తీయే బాపు, లోకం మీద ఎంతమంది తప్పు చేస్తలేరు, ఆమె తప్ప అదే తెలుసుకుంది. ఇప్పుడు నేను వస్తా అని అంటుంది. ఆ వాడేమో హరిగోసలు పెడుతున్నాడంట.